నమస్కారం. దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినాయంట. నిన్న లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల జగన్ రెడ్డి కుక్కలు మురిగినట్టు మురిగాడు. nandamuri balakrishna గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి, నీ నీ పనికి మాలిన రాజకీయ జీవితానికి, నీ రౌడీతనానికి, నీ మర్డర్ల రాజకీయానికి, నీ దోపిడీతనానికి బాలకృష్ణాని కొంచెం విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా. Balakrishna గారు అసలు ఏమన్నాడు? చూడవయా సైకో జగన్, నరహంతక జగన్, అవినీతి జగన్ మాట్లాడు. Balakrishna అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం. ప్రపంచంలోనే యాభై సంవత్సరాల హీరోగా ఎవరో లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఏకైక హీరోగా వచ్చిన ఘనత మా దైవం nandamuri balakrishna గారిది. ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు, ఆయన తాగొచ్చాడు, మానసిక పరిస్థితి తెలుసుకోవాలి. అర్రే జగన, నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో. అసలు నువ్వు మానసికంగా ఉండావా అని అడుగుతున్నా. నువ్వు ఒక అధైర్యశాలివి, దాని నిదర్శనం నీ బతుకు. Balakrishna అనే అర్హత నీకుందా అని అడుగుతున్నా. ఆయన ఒక ఆదర్శవంతుడు కాబట్టి, ఆయన కుటుంబం ఒక ఆదర్శం కాబట్టి ఆయనకు నువ్వు అభిమానం అయ్యావు. Balakrishna ఫ్యాన్స్కి కడప జిల్లాకి అధ్యక్షుడయ్యావు. ఎన్నోసార్లు ఆయన కాళ్ళకి దండం పెట్టావు నువ్వు. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఎప్పుడో అయిపోయిన దానికి ఆయన మీద అసెంబ్లీ స్పీకర్ ఆయన మీద ఆయన చర్యలు తీసుకోవాలి అని మాట్లాడటం చూస్తుంటే అసలు నీ మానసిక పరిస్థితి తెలుసుకో. నీకంతా ద్రోహం ఎవరు లేరు.
నీకన్నా దొంగ ఎవరూ లేడు, నీకన్నా దొంగ మందు తయారు చేసేవాడు ఎవరు లేరు. జే బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాల్ని చంపేసినటువంటి చరిత్ర, నీచ చరిత్ర నీ పార్టీది, నీ ప్రభుత్వం ఉంది. లాస్ట్కి నీ జే బ్రాండ్కి ప్రెసిడెంట్ మెడల్ అని పేరు పెట్టి వదిలేవంటే ఛీ! ప్రెసిడెంట్ మెడల్ అంటే ఒక గౌరవ సంప్రదాయం, మా మా వాళ్ళకి ఇస్తారు ఆ మెడల్. మందు కూడా పేరు పెట్టావంటే నీ అంత నీచుడు ఈ దేశంలో ఉండాడా అని అడుగుతున్నా. మరి మానసిక పరిస్థితికి వస్తే మీ నాన్నగారికి ముద్దుల కూతురు షర్మిల, నీ చెల్లెమ్మని తరివేశావు, మీ అమ్మని తరివేశావు ఆస్తి కోసం, మీ బాబాయిని చంపించావు. నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్. హత్యా రాజకీయాలకి నిదర్శనమైన నువ్వు నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో ఎలా ఉందో, డాక్టర్ల దగ్గర పరీక్షించుకో. ఎవరైనా ఆస్తి కోసం ఏం చేసుకుంటావు డబ్బంతా? చివరికి కావాల్సిన ఆరు అడుగు స్థలం నీ చెల్లిని దరివేశావు, మీ అమ్మని దరివేశావు, నువ్వా మాట్లాడేది? గత అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ని అవమానించిన మీరు పచ్చి తాగుబోతు నువ్వు, సజ్జల రామకృష్ణుడు పచ్చి తాగుబోతు మీ ఇద్దరు, వాడు కొడాలి నానిగాడు, వంశీగాడు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు. నువ్వు ఖండించావా? మాట్లాడావా? అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? నీ ప్రభుత్వంలో నుంచి. చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి నీలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదని అడుగుతున్నా. బూతుల సంస్కృతి నీ ప్రభుత్వంలో, ప్యాంటు జిప్పు ఇప్పి చూపించింది నీ ప్రభుత్వంలో, దొంగ మందు జగన్ బ్రాండ్ మందు తయారు చేసింది నీ ప్రభుత్వంలో, వేలాది మందికి చావు కారణమైంది నీ ప్రభుత్వంలో, వేలాది వందలాది మంది కార్యకర్తల్ని తెలుగుదేశం కార్యకర్తలు చంపించింది నీ ప్రభుత్వంలో, బూతులు మాట్లాడటం అలవాటైంది నీ ప్రభుత్వంలో, చంద్రబాబు కుటుంబాన్ని అవమానించింది నీ ప్రభుత్వంలో. జగన్ ఒక్కదానికి సమాధానం చెప్పు. nandamuri balakrishna గారు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, వాళ్ళ బావగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఏనాడైనా ఒక పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశాడా? ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఫోన్ చేశాడా? ఒక రికమెండేషన్ అడిగాడా? లేదే.
పరిపాలన ఏ రోజు జోక్యం చేసుకోలేదే. ఆయన కళామ తల్లి సేవ చేస్తూ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత హిందూపురం ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తూ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి బసరావు తారకానికి ఈరోజు పెరిగిపోతున్నటువంటి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతోమందికి సేవ చేస్తూ, బట్ ఒక తెలంగాణలో కాదు ఆంధ్రలో కూడా ఇంకొక హాస్పిటల్ ఉండాలని మన అమరావతిలో శంకుస్థాపన చేసింది nandamuri balakrishna కాదా అని అడుగుతున్నా. ఆయన పట్టుకొని నువ్వు మాట్లాడుతావని అడుగుతున్నా. మరి ఈరోజు చంద్రబాబును విమర్శిస్తున్నావు, లోకేష్ విమర్శిస్తున్నావు. చివరికి విశాఖపట్నంలో గూగుల్ అనే సంస్థ అమెరికా తర్వాత మనకు వచ్చింది. పన్నెండు దేశాలకు ఈరోజు సప్లై చేస్తున్నాం. రెండు లక్షల పైచులకు ఉద్యోగాలు వస్తున్నాయి. దాన్ని కూడా నువ్వు విమర్శించావంటే నీ మానసిక పరిస్థితి ఒకసారి నువ్వు తెలుసుకో జగన్. మా balakrishna అనేది కాదు, మా బాలయ్యను అనే స్థితి నీకు లేదు. ఎన్ని జన్మలకి నీకు హక్కు లేదు. మా బాలయ్య బ్రాండ్ పనిచేసే తత్వానికి, ప్రేమించే తత్వానికి, ఒక వ్యక్తుల్ని, ప్రజల్ని, నీతి నిజాయితీకి ఒక అంబాసిడర్ మా బాలయ్య. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, ఈరోజు లోకేష్ గారు ఇతర దేశాలకు పోయి ఇంకా ఎన్ని ఫ్యాక్టరీలు రావాలి, ఎన్ని ఉద్యోగాలు రావాలి, వెనకబడిన జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ని ఎలా డెవలప్ చేయాలని అన్ని దేశాలు తిరుగుతుంటే నీ జన్మలో ఒక దేశానికి వెళ్ళావా? ఒక ఫ్యాక్టరీ తెచ్చావా? నీ జన్మలో చేతగాని దద్దమ్మ నువ్వా మా మా balakrishna విమర్శించేది? నువ్వా మా balakrishna ని మాట్లాడేది? నీకు అర్హత ఉందా? ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు నువ్వు పరీక్షించుకో. ఎవరి మాటనో ఛీ, నువ్వు కూడా balakrishna విమర్శిస్తావు. నిన్ను నీకు ఏ పేరు పెట్టాలో హిస్టరీలో లేదు. మీ నాన్నని అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు సంపాదించినటువంటి నీచుడు నువ్వు. మరి అసెంబ్లీలో ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో బూతులు తిట్టించినటువంటి ఘనత నీదే. చంద్రబాబు ఒక దేవుడు లాంటి కుటుంబం, ఎన్టీ రామారావు బిడ్డని, ఆడబిడ్డని అవమానించినటువంటి అసెంబ్లీ నీది. ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో. మరి భారతదేశంలో ప్రతి ఒక్కరూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ భారతదేశంలో తెలుగు వారందరూ కూడా సైకో is equal Jagan.
గూగుల్లో కొడితే సైకో ఎవరంటే జగన్ రెడ్డి అని వస్తుంది. నీకు ప్రజలు పెట్టిన పేరు అది, మేము పెట్టింది కాదు. ప్రజావేదిక అనే పేరు ప్రజల కోసం పెట్టిన వేదిక. నువ్వు వచ్చిన వారానికే కూల్చావంటే నీ మానసిక పరిస్థితి ఎలా ఉందో ముందు నువ్వు తెలుసుకో. మా బాలకృష్ణని విమర్శించేది కాదు. ఆయన అనుకుంటే ఆయన అనుకుంటే ఆయనకుండే లక్షలాది మంది అభిమానులు ఉమ్ము వస్తాయి, ఉమ్ములో కొట్టుకుపోతావు జగన్, ఆ ఉమ్ములో కొట్టుకుపోతావు సైకో జగన్, గుర్తుపెట్టుకో. అంతేగాని చేతగాని దద్దమ్మ, భయపడే దద్దమ్మ. ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చారు, అసెంబ్లీకి పోయి మాట్లాడాలి. అసెంబ్లీ పోయేదానికి భయపడి దాంకొని చేతగాని దద్దమ్మ మా బాలకృష్ణని తిడతావా? మా balakrishna తిట్టే అర్హత నీకుందా అని అడుగుతున్నా. నీ బతుకంతా దోచుకోవడం, దాచుకోవడం, తినుకోవడం. నీకు నీ మంత్రులు అదొక మంత్రివర్గం. గతంలో నువ్వు ఒక మంత్రి ముఖ్యమంత్రి. చీ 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 అసహ్యంగా ఉంది. భారతదేశంలో చిత్రపటంలో రాజధాని లేని రాష్ట్రం ఎక్కడ ఉందంటే ఆంధ్ర రాష్ట్రం నీ ప్రభుత్వంలో. మరి ఎట్ట పరిపాలించావా? ఈరోజు బ్రహ్మాండంగా చేస్తుంటే చంద్రబాబుని విమర్శిస్తావా? మా balakrishna ఏం మాట్లాడాడు? ఒక్కసారి ఆ వీడియో తెప్పించుకొని చూడు, సైకో జగన్ తెప్పించుకొని చూడు. ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు పరీక్షించుకో. నీ బతుక్కి Balakrishna తిట్టే అర్హత ఉందా అని అడుగుతున్నా. జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు. balakrishna గురించి మాట్లాడే ముందు ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు? balakrishna అంటే దైవ సమానుడు. సిగ్గు లేకుండా ఆయన అభిమాని చెప్పుకొని సిగ్గు లేదా నీకు అడుగుతున్నా. ఏ రోజు కూడా ఇంత అవినీతి చూపించు మా balakrishna మీద. నీ బతికే అవినీతి, నీ బతికే హత్యా రాజకీయాలు, నీ బతికే బూతులు, నీ బతికే స్వార్థం. అటువంటి బతుకు నీ బతుకు. మా బాలకృష్ణని విమర్శిస్తావా అని అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చేస్తుంది. నువ్వు సర్వనాశనం చేసిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తున్నాడు, వాళ్ళని విమర్శిస్తావా? లోకేష్ బాబు వివిధ దేశాలు తిరుగుతున్న పరిశ్రమల కోసం, ఉద్యోగం కోసం, వాళ్ళని విమర్శిస్తావు. నీ పనికి బాట ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో. balakrishna జోరుకు మరొక్కసారి వస్తే నాలుగు కోస్తామని హెచ్చరిస్తున్నా. ఇంకొక మాట, ఈరోజు విద్యార్థులు ఎగ్జామ్కి వెళ్తుంటే హాజరు పట్టి చూస్తారు, హాజరు లేకపోతే ఎగ్జామ్ పంపారు. నీకు ప్రజలు పదకొండు సీట్లు ఇస్తే ఒక్కరోజు అసెంబ్లీకి పోలే. అదే అసెంబ్లీలో వర్తింపజేయాలని చెప్పి నేను అడుగుతున్నా స్పీకర్ గారిని. పదకొండు మందిని రద్దు చేయండి. నెక్స్ట్ ఎలక్షన్ పెడితే పులివెందుల కూడా రాదు. మొన్న జడ్పీటీసీ దాని నిదర్శనం. జీరో రెడ్డి అవుతావు, లెవెన్ రెడ్డి పోయి జీరో రెడ్డి అవుతావు. జాగ్రత్తగా మాట్లాడు, నీ మానసిక పరిస్థితి నువ్వు చూసుకో. మా దైవం balakrishna జోలికి వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నా.